నిర్మాతలకి అంతగా వాల్యూ ఇవ్వటం లేదు అంటే పేరున్న డైరెక్టర్స్ కానీ హీరోలు కానీ అంత వాల్యూ ఇవ్వటం లేదు అనేది బాగా స్ప్రెడ్ అయింది. ఎందుకు?
అది యా డెఫినెట్గా మీరన్నిటిలో మేము కూడా ఇంటమే, కానీ నిజంగానే అవతల వాళ్ళని అట్లాగే చూస్తున్నారా వేరే ప్రొడ్యూసర్ని అనేది నాకైతే మరి డౌటే. ఎందుకంటే మాకు ఇప్పుడు దాకా మా ఫస్ట్ సినిమా నుంచి ఇప్పుడు ఈ akhanda two వరకు మేం చేసిన సినిమాల్లో ఏ రోజు మాకు ఒక డిస్కంఫర్ట్ కానీ డిస్రెస్పెక్ట్ కానీ ఆర్ లేకపోతే అందరూ ఏదో క్యాషియర్లు అని చెప్పేసి అనే పదం ఎక్కువ వాడుతున్నారు.
హ్మ్.
మేమైతే ఆ స్టేజ్లో ఏ రోజులే ఏ సినిమాకి, ఇది ఇక ఘంటాపదంగా చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే
ఓకే.
మేము ఆల్వేస్ ఎప్పుడు ఫస్ట్ నుంచి కూడా యాక్టివ్గానే ఇన్వాల్వ్ అవుతూ ఉండేవాళ్ళం, స్క్రిప్ట్ స్టేజ్ నుంచి కూడా.
ప్రాబబ్లీ
ఇప్పుడు శ్రీను వైట్ల గారు ఉన్నారు.
హ్మ్.
శ్రీను వైట్ల గారు ఆయన అంతకుముందు సినిమాలప్పుడు కూడా ఊరినే ఐడియాలు త్రో చేస్తూ ఉండేవాళ్ళు, మన దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ అడుగుతూ ఉండేవాళ్ళు, ఎట్లా ఉంది ఏంటి అని. సేమ్ అదే నమో వెంకటేశ్వర కావచ్చు, దూకుడు కావచ్చు, ఆగడు కావచ్చు, మేము ఎప్పుడూ కూడా ఆయనతో పాటు యాక్టివ్గానే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాం. ఆయన కూడా అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు, అసలు ఏం చెప్తున్నారు ఎందాం అనేది.
ఓకే.
అదే ఇది నెక్స్ట్ ఈవెన్ సుకుమార్ కూడా, సుకుమార్ది కూడా ఊరినే వన్ కూడా ఊరినే కథ వినేసేసి సరే కాంబినేషన్ సెట్ ఏం చేసుకోండి అని చెప్పేసి ఏమల్లా కాంబినేషన్ అనుకున్నాం అనుకున్నాం కానీ అదే కథలో కూడా మేము అంతే యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాం. అంటే ఎవరు ఏ రోజున వీళ్ళు అరే మీ పని ఇది కాదు కదా అని చెప్పేసి అనేది అనుకున్న కూడా ఈ రోజు జరగలే.
హ్మ్.
అంటే ఆ డిస్కషన్, ఆ ఇన్వాల్వ్మెంట్ సిన్సియర్గా ఉందనుకోండి, ఎవరైనా కాదని ఎందుకంటారు?
హ్మ్.
ఇప్పుడు
సార్ మనం వాళ్ళు ఒక క్వశ్చన్ వేస్తే వాళ్ళు ఆలోచించేటట్టు ఉండాలి.
అది రిలవెంట్గా ఉందరా
సో అది
ఓకే. యాహ్!
అనిపిస్తే వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు.
యాహ్!
ఉందా లేదా ఏంటి అని చెప్పేసి అనేది యా
అది ఉన్నప్పుడే కదా మనకు వాల్యూ ఉండేది.
అవును అవును,
మనమే అడిగే ముందు ఒక పది క్వశ్చన్లు దాని చుట్టూతో ముందు వెనక పక్కన కింద పైన అన్నీ ఆలోచించుకునే మనం అడుగుతాం. ఊరినే మనం పిచ్చిగా ఏదో నోటికొచ్చింది మనం ఎలాగో మాట్లాడం.
అవును.
ఆ స్క్రిప్ట్లో మనకు అంత ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే ఏదైనా మనం క్వశ్చన్ చేయగలం. ఇక్కడ ఇది అని చెప్పానంటే దానికి ఎక్కడో లింక్ ఉన్నది కూడా మనం మాట్లాడగలిగేటట్టు ఉండాలి.
అవును. అవును. మీ ఇద్దరిలో ఏంటి ఈ ప్రాజెక్టుకి సంబంధించి, ఏ ప్రాజెక్టుకి సంబంధించి అయినా ఎవరెవరు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎక్కువ కమాండ్ ఉంది, ఎవరు దేంట్లో ఇన్వాల్వ్ అవుతారు ఎలా?
ఆడ ఎక్కువ ప్రొడక్షన్,
హ్మ్.
ఓపిక ఎక్కువ ఉంది, పేషెన్స్. సో కూర్చొని గంటలు గంటలు డిస్కషన్ అయితే చేస్తాను.
డిస్కషన్ సైడు నాకు ఎక్కువ డిస్కషన్ కానీ
నాకు అంత ఓపిక లేదు. నేను ఫస్ట్ చెప్పంగానే నాకు ఇది కాదు, ఇది ఇలా ఉంది, ఏమన్నా చూడండి అని నేను అంతే half an hour maximum one hour, అంతకుమించి ఇదైతే ఇంక మ్యారథాన్ అనమాట.
ఓకే. హ్మ్. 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 అంటే జడ్జిమెంట్ అనేది ముఖ్యం కాబట్టి మీ మీది క్రూషియల్ అటైతే.
డిస్కషను అంటే నాకు అంటే ఇని బాగుంది అని అనిపించిన తర్వాత కూడా మళ్ళా తర్వాత వంద మైండ్లో తిరుగుతూ ఉంటాయి. మళ్ళా ఆ తిరిగినప్పుడు గబుక్కున ఫోన్ చేసి అదేంటి ఇదేంటి అని అడగటం, మళ్ళీ కూర్చున్నప్పుడు డిస్కస్ చేయటం, అదే ఇది మళ్ళీ ఎడిటింగ్ దగ్గర కావచ్చు, పోస్ట్ ప్రొడక్షన్లో ఆ ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ.
కానీ మీ మీ డౌట్స్ అన్నిటికీ సమాధానం చెప్పే డైరెక్టర్లు ఎవరు?
అందరూ చెప్తారు sir, as long as we are reasonable, as long as they feel that it's a అంటే ఇది
జెన్యున్.
జెన్యున్.
జెన్యున్ జెన్యున్ వ్యాలిడ్, వీళ్ళు ఏదో ఊరినే అడగాలి కాబట్టి, లేకపోతే దాన్ని ఏమంటారు మనలో ఉన్న టాలెంట్ ఏదో ప్రూవ్ చేయడం కోసం అనే ఫీలింగ్ లేనంత వరకు ఎవరైనా చెప్తారు.
ఉమ్.
ఏం కదంటే ఓకే, అది ఒకసారి ముందుకి వెనక్కి మళ్ళీ ఆలోచించుకొని ఒకటి ఏదన్నా మనకు అనిపించింది అడగాలి అంటే దాని మీద మనం కూడా బోల్డంత ఎక్సర్సైజ్ చేసిన తర్వాతే అడుగుతాం.
ఆ, చేసి ఉండాలి అంతే కదా.
అది.